ఖమ్మం జిల్లా సేవాలాల్ సేన క్రికెట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు ధరావత్ రామ్మూర్తి నాయక్ గారి ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలను ఖమ్మం స్థానిక పెవిలియన్ గ్రౌండు ఆటపాటల నడుమ క్రికెట్ టోర్నమెంట్ అధ్యక్షుడైనటువంటి రామ్మూర్తి నాయక్ గారి పుట్టినరోజు కూడా ఇలా పెవిలియన్ గ్రౌండు క్రికెట్ ఆటపాటల నడుమ క్రికెట్ ఆటల నడుమ తన పుట్టినరోజును జరుపుకోవటం సేవాలాల్ సేన ఖమ్మం నగర కమిటీ ఏర్పాటు చేసినటువంటి ఈ రామ్మూర్తి నాయక్ గారి పుట్టినరోజు వేడుకలకు హాజరైన మీ అందరికీ సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒక మనిషి జీవితంలో ఆటలు ఎంతో ప్రాముఖ్యతని, శరీర దారుత్వాన్ని, పటిష్టతను, మానసిక వికాసానికి దోహదపడేటటువంటి చర్యే ఆటలు. ఆటలు అందులో సంబంధించినటువంటి cricket, kabaddi, kho kho, volleyball, shuttle అనేక రకాల మానసిక ఉల్లాసానికి, శరీర దృఢత్వానికి ఉండేటటువంటి ఆటలు. ఆ ఆటల్ని నిర్వహించడమే పనిగా పెట్టుకున్నటువంటి సోదరుడు ఈరోజు తన పుట్టినరోజును జరుపుకోవడం తర్వాత రామ్మూర్తి నాయక్కి మనం అందరం బర్త్డే విషెస్ తెలియజేస్తూ, అట్లనే మహనీయుల జయంతి అయినటువంటి మహనీయుల జయంతి అయినటువంటి ఏప్రిల్ మాసంలో మనవడు జన్మించడం, బహుజన బిడ్డగా ఉండటం, రేపు ఉదయం పద్నాలుగో తారీఖు జడ్పీ చౌరస్తాలో నుంచి అంబేద్కర్ గారి శోభయాత్రని జరుగుతూ ఉంటుంది. ఆ యాత్రలో కూడా మనమందరం బహుజన బిడ్డలం కలిసి పాల్గొని విజయవంతం చేయాలి. ఈనాడు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ధరావతి రామ్మూర్తి నాయక్ గారికి సేవాలాల్ సేన కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఆశీర్వాదం తన మీద ఉంటుంది. భగవాన్ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదం కూడా తనపైన ఉండాలని, ఇక తన జీవితం అంతా నలుగురితో నలుగురితో కలిసి ఆటపాటల నడుమ గడపాలని చెప్పని, అదేవిధంగా బహుజన వర్గానికి తన పాత్రను పోషించేటటువంటి పనిని చేయాలని చెప్పని ఆశీర్వదిస్తూ, మనసారా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను మిత్రులారా.
సేన నగర కమిటీ తరపున మా అధ్యక్షుడు రామూర్తి నాయక్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు పెవిలియన్ గ్రౌండ్లో పుట్టినరోజు వేడుకలు, కేక్ కటింగ్ జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా committee members Guguloth Raj Kumar and Tripathi and Ravi and Ramulu and Santosh, Suresh, Seenu, Prasad వీళ్ళందరూ కలిసి, రవి వీళ్ళందరూ, రమేష్, మేమందరం కలిసి ఈరోజు మా మిత్రులందరం కలిసి ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్న. Thank you, thank you.
Khammam జిల్లా సేవాలాల్ సేన క్రికెట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు ధరావత్ రామ్మూర్తి నాయక్ గారి ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలను ఖమ్మం స్థానిక పెవిలియన్ గ్రౌండు ఆటపాటల నడుమ క్రికెట్ టోర్నమెంట్ అధ్యక్షుడైనటువంటి రామ్మూర్తి నాయక్ గారి పుట్టినరోజు కూడా ఇలా పెవిలియన్ గ్రౌండు క్రికెట్ ఆటపాటల నడుమ క్రికెట్ ఆటల నడుమ తన పుట్టినరోజును జరుపుకోవటం సేవాలాల్ సేన ఖమ్మం నగర కమిటీ ఏర్పాటు చేసినటువంటి ఈ రామ్మూర్తి నాయక్ గారి పుట్టినరోజు వేడుకలకు హాజరైన మీ అందరికీ సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒక మనిషి జీవితంలో.